హాయ్, నెమలిలు ఎంత అందంగా ఉన్నాయి కదా. ఈడైతే 4 నెమలిలు చూసామన్నమాట. ఈరోజు సండే, మేమైతే హుబ్లీలో ఉన్నాం. సోంతల్లి అయితే ట్రైన్ కాడికి పోదామని చాలా సతాయిస్తుంది. ఇంకా అట్లా అట్లా అని చెప్పి మాకు ఇంటి దగ్గరనే మ్యూజియం ఉంది, రైల్వే మ్యూజియం, ఆడికైతే పోతున్నాం. పోయేటప్పుడు దారిలో ఈగానొచ్చిన మా ఇంటి దగ్గరనే, ఇది కూడా అంతేం దూరం కాదు, ఒక 10 అడుగులు వేస్తే ఇది వచ్చేస్తుంది ఈ ప్లేస్. అక్కడ ఉన్నాయి ఈ నెమలీలు. ఇక్కడ అన్ని ఫస్ట్ ఇండ్లు ఉన్నాయి, అన్నీ పడేసిండ్రు అనమాట. ఇదంతా రైల్వే ప్లేసే. అట్టిట్ట చేసి రైల్వే మ్యూజియం దగ్గరికి అయితే వచ్చేసాం. ఓకేనా. ఈడ టికెట్ల కోసం పోతే టికెట్ కౌంటర్లో ఫోన్పే లేదంట, అందుకనే అమౌంట్ అడిగారు. మా దగ్గర అయితే అమౌంట్ లేదు. ఇంకా బయటికి పోయి ఒక అంగట్లో, టెంకాయ అంగట్లో ఒక 100 రూపీస్ ఫోన్పే చేస్తే అన్న అయితే క్యాష్ ఇచ్చిండు. ఇంకా క్యాష్ తెచ్చి 3 టికెట్లు అయితే తీసుకున్నాం. ఒక టికెట్ వచ్చి 20 రూపాయలు. ఒకవేళ ట్రైన్ ఎక్కాలంటే 30 రూపాయలు అనమాట ఒక టికెట్. మేమైతే మామూలుగా ఎంట్రీ టికెట్ అంతే తీసుకున్నాము, 60 రూపాయలు ఇచ్చేసి. ట్రైన్ టికెట్ అయితే తీసుకోలేదు. అక్కడైతే కొంచెం కూర్చొని సాత్విక్ ఫోటోలు, నేను కొంచెం ఫోటోలు దిగాను. సీట్ బాగుంది కదా అందుకని. ఓకే, అన్ని రైల్వేకి సంబంధించినవి నాకు తెలిసి కొన్ని ఉన్నాయి. ఒకవేళ మీకు తెలిసినవి కూడా ఒకవేళ ఈ వీడియోలో ఉంటే నా కామెంట్ చేయండి, ఓకేనా. సోంతల్ అయితే ఫోన్లో మాట్లాడుతుంది. ఫోన్ పిచ్చి చాలా దెబ్బలు తింటూనే ఉంటుంది నా కాడ. ఫోన్ పట్టుకోవకమని అంటుంటా నేనైతే. వాళ్ళ నాన్నని చూస్తేనే ఫోన్ అడుగుతుంది. అప్పట్లో మా railway station, Hubli railway station, ఓకేనా. ముందు హుబ్లీ రైల్వే స్టేషన్ అని ఉన్నది, ఇప్పుడైతే మార్చేశారు. Shri Siddha road Hubli railway station. ఈ మసీద్ అయితే ఇప్పటికీ ఉంది, మసీద్ ఉంది, గుడి ఉంది, ఇప్పటికీ కూడా ఉంది. అప్పుడు పడిపోయినది మళ్ళీ ఇప్పుడు కట్టించారు. ఇవన్నీ రైల్వేకి సంబంధించినవి, మనకి ఏం తెలియదు, మనకంత ఇంగ్లీష్ కూడా రాదు. ఓకే, గడియారాలు అప్పటి అనమాట. తక్కడి తక్కడి ఎందుకు యూజ్ చేసేటోళ్ళు మనకైతే తెలియదు.
ఓకే, అన్నీ ఆల్మోస్ట్ రైల్వేటి. ఇవైతే లైన్ మ్యాన్ వర్క్ చేస్తారు కదా, దానికి సంబంధించినవి అన్నమాట. లైన్ మ్యాన్కి సంబంధించినవి. ఓకే, ఇవన్నీ ఏంటియో కూడా తెలియదు నాకైతే. శోన్ తల్లి రానని అలిగి కూర్చున్నదనమాట, రమ్మంటే రానని. ఇక్కడ సెల్యూట్ కొట్టమంటే సెల్యూట్ కొట్టడానికి రాక చేయి చూడండి ముందుకు వెనక్కి, ఇంకా నా వల్ల కాదని తప్పించుకొని పోయేసింది. ఓకే, ఏం జాకెటో ఇది, బుక్స్ కూడా ఉన్నాయి. ఓకే, ఆల్మోస్ట్ అన్నీ రైల్వేటి, వేరేది ఏం దొరకదు మీకు చూద్దామన్నా. ఓకే, వాళ్ళ సర్టిఫికెట్స్, అవార్డ్స్ అన్నీ అనమాట ఇవి అప్పట్లో. సోంతల్లి అయితే ఇక్కడ కొంచెం ఫొటోస్ దిగింది, రమ్మంటే రావటంలే. మా బ్లెస్ ఉంది కదా ఫొటోస్ తీయడానికి, ఫొటోస్ అయితే కొంచెంసేపు దిగింది. దిగిన తర్వాత మేమైతే ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాం. ఇది చిన్న రైల్వే స్టేషన్ అనమాట. ఓకే, మ్యూజియంలోనే ఈ బోగీలు ఉన్నాయి కదా, ఏసీ బోగీలు ఉంటాయి కదా, మేము మా లైఫ్లో ఎక్కలేదులేండి ఏసీ బోగీలు. మామూలు రిజర్వేషన్ అంటే ఎక్కుతాం మేము, కానీ ఏసీ బోగీలు అయితే ఎప్పుడు ఎక్కలే. ఒకసారి శోంతలు చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాము వీటికి, అప్పుడు వాకిళ్ళు ఓపెన్ ఉన్నాయి, అప్పుడైతే ఎక్కేసి చూసినాం. ఎంత బాగుందో, ఇండ్లు ఉన్నట్టే ఉంది అంతా ఏసీ, ఫుల్ టైల్స్. ఆ ట్రైన్లో ఎట్లా చేసిండ్రేమో కానీ సూపర్ అంటే సూపర్ ఉంది, లోపల అంతా బాగున్నాయి. కానీ ఇప్పుడు లాక్ చేసేసిండ్రు. సండే కాబట్టి మ్యూజిక్ కూడా ఉంటుంది ఈడ. ఆల్రెడీ ఆడ మ్యూజిక్ అంతా ఉన్నది, కానీ మేము ముగ్గురం వచ్చాం. ఆడ పెద్ద ఫ్యామిలీ వచ్చింది కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తుండ్రు, వాళ్ళకు వీడియో కూడా చేయలేదు. సూపర్ అయితే ఎంజాయ్ చేస్తుండ్రు. ఆడ మ్యూజిక్ కూడా ఉంటుంది, మళ్ళీ గేమ్స్ కూడా ఆడిపిస్తారు వాళ్ళు. వచ్చితే మటుకు వాళ్ళే ఆడిపిస్తారు. మనం ఇక్కడ సిట్టింగ్ ప్లేస్ ఉంది, టాయిలెట్లు కూడా ఉన్నాయన్నమాట. బాయ్స్కి గర్ల్స్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు ఎవరైనా. ఓకేనా? మనమైతే ఇప్పుడు ఇంకొక హౌస్కి పోతున్నాము. దాంట్లో కూడా అన్ని సంబంధించినవి ఉంటాయి రైల్వేకి. ఓకే, ఇప్పుడైతే మనం ఇంకొక హౌస్లోకి పోదాం. ఓకేనా? Come come. వచ్చిన ఇంగ్లీష్లో వచ్చిన భాషలో ఏదో మాట్లాడుతున్నా, అడ్జస్ట్ కండి, ఏమైనా తప్పు ఉంటే చెప్పండి. ఓకేనా?
రండి రండి, వెళ్ళిపోదాం ఇంకొక హౌస్లోకి. నెక్స్ట్ అక్కడికే వెళ్ళేది మనం, ఓకేనా? ఓకే, రండి రండి, దయచేయండి. ఇవన్నీ ఈ హౌస్లో అయితే ఎక్కువ ఆ ట్రైన్లకు సంబంధించింది, అప్పట్లో ఎలా ఉండేది అన్ని ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఇది ఏంటో పెద్ద ట్రంక్ పెట్టే మాదిరి ఉంది, కానీ కట్టేదన్నమాట ఇది. దీంట్లో ఏమన్నా దాపెట్టిండ్రేమో అని ఎత్తుతుంటే రావట్లేదు పైకి, మా బలం సరిపోవటం లేదు లేపడానికి అనమాట. ఓకే, అప్పట్లో ఇప్పుడైతే మనకు స్టేషన్లో అనౌన్స్మెంట్ చేస్తారు కదా, అప్పుడైతే మైక్లో చెప్పేటోళ్ళంట. అన్నీ కూర్చొని టికెట్లు ఇచ్చే కాడ మైక్ ఉంటుంది కదా, మైక్ పెట్టుకొని ఆడనే మైక్లో చెప్పేటోళ్ళంట. ఓకే, వీళ్ళు ఎవరో తెలుసా? ఇతను ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే ఒక ఫోటో దిగినాం. నాకు ఈ ఫోన్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం. కాయిన్ వేసి మాట్లాడేది నేను మాట్లాడిన అప్పట్లో. అప్పట్లో అంటే నేనేమంత పెద్దదాన్ని కాదు కాబట్టి ఉన్నాయి ఒక 2-3. ఇలాంటివి కాదు, ఇట్లాంటివి అయితే అసలు చూడలే. నేను చూసింది రూపాయి బిల్లేసి ఫోన్ మాట్లాడేది. ఓకే, ఇవన్నీ ఏంటియో. ల్యాంప్ ఎంతమంది ఇంట్లో ఉన్నది? మా ఇంట్లో అయితే మొన్నటిదాకా కూడా ఉన్నది. మొన్నటిదాకా అంటే ఒక 20 సంవత్సరం వెనకాల, 20, 21 సంవత్సరం వెనకాల అయితే ఉన్నది. నేను 6th దాకానో 5th దాకానో ఉన్నదన్నమాట ల్యాంపులు. తర్వాత దొంగ కరెంటు, తర్వాత ఇప్పుడు రియల్ కరెంటు. దొంగ కరెంట్లో నైట్ ఒక్క పూట వేసుకొని పొద్దున్నే ఆఫ్ చేసేది ఉన్నది మా ఇంటికాడ. మా ఏరియా అంతా స్లమ్ అంటారు కదా, అలాంటిది అనమాట. మేము స్లమ్లో మిడిల్ క్లాస్, అంత రిచ్ కాదు, అంత పూర్ కాదు, మిడిల్ మిడిల్ మిడిల్. కూర్చుండేకి చైర్లు కూడా ఉన్నాయన్నమాట, బాగున్నాయి కదా. నేను మా ఆయన కూర్చున్నాం.
ఇక్కడైతే అద్దం కూడా ఉంది, చూపిస్తాను రండి. అద్దం. మా బ్లెస్సిన కొన్ని ఫొటోస్ తీస్తుంది అనమాట. మా సాత్విక్ చూడండి అలసిపోయింది అనమాట, నిద్రపోతుంటే ఎత్తుకొని వచ్చినాం. ఇంట్లో ఇటు చిన్న బాగుండు, కొన్ని ఫొటోస్ దిగొచ్చని సాత్విక్ని అయితే ఎత్తుకొని వచ్చిన. శోంతలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఈడైతే కొన్ని ఫొటోస్ దిగినాం లైటింగ్ కింద. అప్పుడు డీజిల్ తెస్తుంది ఇది, ఇప్పటికి కూడా ఇప్పుడైతే నేను చూడలే, అప్పుడు చూసిన మా ఇంటికన్నే కాబట్టి స్టేషన్ అదంతా మా ఇంటికన్నే హుబ్లీలో కాబట్టి నేను చూసిన అనమాట. అవి పెద్ద పెద్ద ట్యాంకులు కూడా ఉన్నాయి మా ఇంటికాడ వెనక సైడ్, ఆ డీజిల్ స్టోర్ చేసే ట్యాంకులు. ఓకేనా. ఇది గూడిస్ అందరికీ తెలుసుగా, ఇప్పుడు కూడా అదే ఉంది. నెమలి నెమలి నెమలి, అది ఇనుముతో చేసింది నెమలి. ఓకే, ఇక్కడ ఏనుగు ఉంది, ఏనుగుని చూపిస్తారండి. పాపం ఏనుగు చెయ్యి ఎవరు ఇరగొట్టింది. ఇది ట్రైన్ ముంగల రెడ్ లైట్ వెలుగుతుంది కదా ఇప్పుడు, అప్పుడు ఇటాటిది ఉండేదంట రెడ్ లైట్. ఓకే, నెమలి ఎంత క్యూట్గా ఉంది కదా. యాడికి పోయినా ఈరోజు ఏందబ్బా నెమలి కానొస్తుంది. ఓకే, ఇవేంటిదో మిషన్స్, ఏ మిషనో ఏమో. ఓకేనా, ఇప్పుడైతే మనం ట్రైన్ లేకపోదాం. గూడిస్గా, గూడిస్ కాదు, ఏంటంటారు, ఇంజన్. ట్రైన్ చూపిస్తాం చూడండి. దీనికి 30 రూపీస్, దాని నుంచి ఇటు దాకా తెచ్చేదానికి 30 రూపీస్ ఒక ట్రిప్ అంతే. అందుకని మేము ఎక్కలేదు, అది కాక బడ్జెట్ ప్రాబ్లం అన్నమాట. ఓకేనా, నేనైతే ఇప్పుడు పోతున్నాము, పోయి ఇంజన్ లెక్కి ఎక్కుదామని పోతా ఉంటే లోపల బొమ్మను చూసి రియల్ మనిషిని భయపడిపోయాను. అదే చెప్పి నవ్వుతున్నాను అనమాట. రియల్ మనిషి అనుకున్నాను నేనైతే. రండి చూపిస్తాను. షోంతల్లి ఎక్కమంటే అటు ఇటు తిరుగుతుంది. ఇప్పుడైతే ఎక్కుతుంది చూడండి. పుడింగ్ అనమాట, డాన్సింగ్, చిన్న డాన్సింగ్. ఒక్క మాట వినదు, ఆమె చెప్పింది వేదం అనమాట. ఆమె చెప్పింది వేదం. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మనం ఏం మాట్లాడితే అదే మాట్లాడుతుంది. మా సాత్విక్ చూడండి, ఎవరు ఈయన అని చూస్తుంది. సాత్విక్ అయితే దేన్ని చూసి భయపడడు. మామూలుగా అయితే నేను వెళ్ళిపో అని అంటే చాలు ఏడుస్తుంది పాపం.
కొంచెం నేను గట్టిగా అరిస్తేనే వస్తారు. ఇప్పుడే అర్థమైపోతుంది పిల్లలు. అప్పట్లో ఇక్కడ ఏమన్నా స్టోరేజ్ కోసం ఒక చిన్న బాక్స్ అనమాట. డోర్. అప్పట్లో నిలబడుకొని జెండా ఊపేటోళ్ళు అనమాట. చూసారా ఎంత బాగుంది కదా స్టేషన్, ఇట్టా రియల్గా ఇలా ఉండాలి, ఎంత బాగుంటుందో. జెండా ఊపారనమాట. ఇప్పుడైతే మనం బోగీలు జనరల్ బోగీస్ మనం అంత రిచ్ కాదు కాబట్టి మన స్టైల్ జనరల్ బోగీలు. దాని సీట్ ఫుల్ అయిపోయాయి అనమాట. గబగబా రండి ఎక్కేద్దాం, ఓకేనా? మళ్ళీ సీట్ ఫుల్ అయితే మనకు సీట్ దొరకదు అనమాట. అదే రిజర్వేషన్ అనుకోండి, బుక్ చేసుకొని ఎక్కుతాం, ఎక్కడికి వెళ్ళరన్నమాట మనం. ఓకే, జనరల్లో అలా కాదు కదా, మనం ట్రైన్ రాకముంగానే వెయిట్ చేస్తే కానీ సీట్ దొరకవు మనకి, ఓకేనా? మీకు స్వాగతం పలుకుతున్నా, రండి రండి రండి. అంకల్ చూడండి బయట స్టేషన్ చూస్తూ ఉన్నాడు. ట్రైన్ తిరుగుతుంది కదా అవతల, దాన్ని చూస్తూ ఉన్నాడు అనమాట. పైన స్టోరేజ్ ఇచ్చిండ్రు, ఎంత బాగుంది కదా క్యూట్గా ట్రంక్ పెట్ట పెట్టిండ్రు. ఓకే, ఆంటీ చూడండి ఎంత బాగుందో, కమ్మలు, రియల్ కమ్మలు, దండ అన్నీ వేసుకొని ఉంది. రియల్ మనిషి ఉన్నట్టు ఉండ్రు, కానీ అన్నీ డ్యామేజ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే చూడండి, మా ఆయన ట్రైన్ ఎక్కేటప్పుడు నేను ఒక మంచి అమ్మాయి దగ్గరికి వెళ్ళి కూర్చుంటా అని ఒక అక్క పక్కలకి అయితే కూర్చున్నాడు. రియల్గా ఉన్నట్టు ఉంది. ఆమె ఆయనకి వెళ్ళి కూడా చూడటంలే, బయటికే చూస్తుంది. ఓకే, అక్క అని పిలిచండి అంటే పిలిచానని అన్నాడు. పోనీలేండి, బొమ్మలతోటైనా ఎంజాయ్ చేయని, మనుషులతో అంటే చేయనియ్యం కదా, సుక్కలు చూపిస్తామన్నమాట. ఓకే, గుజరాత్ అంకుల్, ఈమెను ఏమంటారు నాకు తెలియదు. పర్సు కూడా పెట్టుకొని ఉంది, ఉంగరం పెట్టుకున్నది. ఓకే, సోంతల్లిని ఈడికి తెచ్చి కూర్చోబెడితే కూర్చున్నది బాగానే, ఆ బొమ్మను చూసి పట్టుకోమంటే ఏడుస్తుంది అనమాట, భయపడుతుంది. అది చూడండి ఏడుస్తుంది పాపం. షిప్పలు, మోకాలు షిప్పలు పగిలిపోయినాయి, ఏళ్ళు ఇరగ కొట్టిండ్రు. ఇక్కడికి స్కూల్ పిల్లోళ్ళు వస్తారనమాట.
ఇప్పుడు మనం పిక్నిక్లకు తీసుకొని పోతాం కదా స్కూల్లో ఉన్నప్పుడు, అప్పుడు ఈ చిన్న చిన్న పిల్లలని ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ స్టాండర్డ్ వాళ్ళని మటుకు ఇక్కడికి తెచ్చేది నేను చాలాసార్లు చూసిన. వాళ్ళనైతే ఇక్కడికి తీసుకొని వస్తారు రైల్వే సంబంధించిన అన్ని చూపించడానికి, చెప్పడానికి. వాళ్ళే పాడు చేసింటారని నేను అనుకుంటున్నా, పిల్లలకు తెలియదు కదా. కామన్గా ఉండేది బాత్రూమ్ ఒకటే, అప్పుడైనా ఒకటే ఇప్పుడైనా ఒకటే. లోపల అద్దం గిద్దం అంతా ఉంది, కానీ నీళ్ళు లేవు, ఎవరైనా పోయారు మళ్ళీ బాత్రూమ్. ఓకే, సేమ్ బాగుంది కదా ట్రైన్. ఇప్పుడు అప్పుడు వెనక ఒకటి ముందు ఒకటి ఉండేది కదా ఇంజన్, సేమ్ అలాగే ఇచ్చారనమాట. మనకిప్పుడైతే ముందు ఒక్కటే ఉంటుంది ఇంజన్, అప్పుడు బొగ్గులది కాబట్టి వెనక ఒకటి ముంగల ఒకటి. నేనైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాను అనమాట. ఫొటోస్ దిగి ఇంకొక ఇంజన్ లేకైతే పోతున్నా. ప్లస్ నాకు ఫోన్ వచ్చింది, అందుకని ఇక్కడ ల్యాగ్ చేస్తుంది అనమాట. రమ్మంటే నువ్వు బా నేను వస్తున్నా అని అంటుంది. ఓకే, మా ఆయన అయితే చిన్నగా జారుకున్నాడు, పోయి బయట నిలబడుకున్నాడు. నేనైతే ఇది ఒకటి చూపించి వెళ్దామని ఉన్నాను. మా బ్లెస్ని అయితే ల్యాగ్ చేస్తుంది రమ్మంటే. ఓకే రండి చూపిస్తాను. సింపుల్, సేమ్ అలాగే ఉంటుంది, కానీ ఈ పక్క ఆ పక్క కూర్చుండే ఉంటుంది సీట్ అనమాట. దీంట్లో చిన్నది ప్లేస్, కానీ కొంచెం కొంచెమే కొంచెం ప్లేస్ ఉంది దానికన్నా దీనికన్నా అంతే. ఈ పక్క ఒకళ్ళు ఆ పక్క ఒకళ్ళు కూర్చొని డ్రైవ్ చేసేటోళ్ళు అనమాట. చూపిస్తాను చూడండి. ఆ పక్క ఈ పక్క ఒకళ్ళు కూర్చొని డ్రైవ్ చేసేటోళ్ళు. అంత చిన్న ప్లేస్లో ఎలా డ్రైవ్ చేసేటోళ్ళు, అయినా బొగ్గు యానించేస్తారో ఏమో, లైటింగ్ ఎలా వస్తారో ట్రైన్లో అవన్నీ కదా. ఇవన్నీ కరెంటు వైర్లు అనమాట. ఏమన్నా సెట్టింగ్ చేయాలంటే అక్కడ అనమాట కరెంటుది. ఓకేనా, మా మ్యూజియం మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇంతే అనమాట మా మ్యూజియం. ఓకే, బాగుందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మా మ్యూజియం. ఓకేనా, లైక్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా సాత్విక్ కోసమన్నా చేయండి. మా సాత్విక్ చెప్తున్నాడు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని. ఓకేనా, చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో.
రైల్వే మ్యూజియం హుబ్బలి, ఓకేనా? ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, ఏం లేదు. స్టేషన్ దగ్గరనే, స్టేషన్ దిగి కిందనే ఫస్ట్కి రాదు, ఇది ఫోర్త్కి వస్తుంది, ఓకేనా? స్టేషన్ దిగి బయటకు వస్తూనే ఈ మ్యూజియం కనిపిస్తుంది. కానీ నైట్ పూటనే బాగుంటుంది, ఎందుకంటే లైటింగ్ గీటింగ్తో బాగుంటుంది. ఫస్ట్ చూపించాల్సిందని నేను లాస్ట్కి చూపిస్తున్నా, అదే టికెట్ కౌంటర్ అన్నమాట, ఓకేనా? ఎదురుగానే ఆపోజిట్గా, ఒకవేళ మీకు తెలియకపోతే ఎదురుగానే ఆపోజిట్గా హాస్పిటల్ ఉంటుంది, రైల్వే హాస్పిటల్, రైల్వేకి సంబంధించిన హాస్పిటల్ అదనమాట. ఓకే, చూడండి ఎంత పెద్దది. ఇక్కడ అంతా ఇండ్లు ఉన్నాయి, ఇండ్లన్నీ పడగొట్టి ఈ రైల్వే మ్యూజియం అయితే చేసిండ్రు, ఓకేనా? వీడియో నచ్చితే please like and share, subscribe చేసుకోండి. Okay, bye.